హలో హాయ్ ఫ్రెండ్స్, తెలుసు కదా నేను మీ uday bhasker. Friends కూడా మనకైతే శ్రీకృష్ణ డైరీ ఫామ్లో ఉన్నాం ప్రజెంట్ అయితే. మొత్తానికి అయితే 21 ఆవు అయితే లోడ్ అయితే దిగినాయి ఫ్రెండ్స్ మనకైతే. అండ్ జెర్సీ ఉన్నాయి, హెచ్ఎఫ్ ఉన్నాయి, హెచ్ఎఫ్ క్రాస్ ఉన్నాయి, గిర్ర ల్యాండ్ ఉన్నాయి మనకైతే, హోలిస్టాన్ బ్రీడ్ ఉన్నాయి. అండ్ ప్రజెంట్ అయితే ఒక్కొక్క డీటెయిల్స్ అయితే తీసుకున్నాం ఫస్ట్ అయితే మనం అయితే. అండ్ ధరలు అయితే ఇక్కడ అయితే 75,000 నుంచి 1,30,000 వరకు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్ మనకైతే. And Girland, HF, HF cross, Jersey, Jersey cross and Holstein breed కూడా ఉన్నాయి మనకైతే. ఒక్కొక్క డీటెయిల్స్ అయితే తీసుకున్నాం. ఫస్ట్ నా వీడియోస్ ఎందుకు కొంచెం లైక్ కొట్టండి, షేర్ కొట్టండి, నాకు సబ్స్క్రైబ్ చేయండి, తప్పకుండా బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. ఫ్రెండ్స్ చివరి వరకు చూడండి వీడియో, లాస్ట్ వరకు చూస్తేనే అర్థమవుతుంది మీకు ఏమన్నా ఉంటే. మనకు లాస్ట్ వరకు చివరి వరకు చూడండి, మంచి మంచి బ్రీడ్ అయితే ఉన్నాయి మనకైతే. ఓకే, నెక్స్ట్ వెళ్ళిపోండి అన్న. రెండో వివరాలు చెప్పేశాను
అన్న. హోలిస్టన్, ఇది క్రాస్ హెచ్ఎఫ్ అనేది.
ఫ్రెండ్స్. ఇంకా అట్టర్ క్వాలిటీ చూడండి మనకైతే. మనకి ఇది చూడండి మనకైతే దీని పొడుగు నరాలు చూస్తే మీరు చూడండి. అండ్ మనకైతే పొడుగు ఇది రెండవ ఈత అంట ఇప్పుడు డెలివరీ అయిపోతే మనకైతే. పొడుగు నరాలు చూడండి. మిల్కింగ్ కెపాసిటీ అయితే 15 లీటర్లు అన్న పూటకి, పూటకి 15 లీటర్లు అంట మనకైతే.
అవునన్న.
ముంగల చూడండి మొహం ఒలిస్టాన్ బ్రీడ్ అంట ఫ్రెండ్స్ ఇది మనకైతే. ఇప్పుడు ఏంటే రెండవ ఈత అంట. ఇక చూడండి దీని హైట్ చూడండి. ఓకే, ఈనానికి అయితే మనకు 5-6 రోజులు అయితే టైం పెట్టుకోండి. అది ఈనానికే. ప్రజెంట్ దీని అయితే చెప్పాను మిల్కింగ్ కెపాసిటీ పూటకి.
అదే 15 లీటర్లు అన్న. అవునన్న.
ఫ్రెండ్స్ చాలా కొంచెం టైం ఉందంటే మనకైతే అది ఈనానికి అయితే మనకి చూడొచ్చు. ఇది మనకు మొత్తానికి అయితే 20 ఆవులు అయితే లోడ్ తినేస్తే మనకైతే ధరలు అయితే 75,000 నుంచి అయితే ఉన్నాయి మనకైతే. ఇది కూడా హెచ్ఎఫ్ క్రాస్ అన్న, ఇది కూడా హెచ్ఎఫ్ క్రాస్ అన్న ఫ్రెండ్స్ మనకైతే.
హెచ్ఎఫ్ క్రాస్ అన్నది. అవును.
కొంచెం అక్కడ నడిపాను ఇంకా అట్టర్ క్వాలిటీ చూద్దాము. ఏంటంటే మనకు అండ్ మనకి ఇది అంటే ఏ వారం వస్తున్నా మన తన
మన తన శుక్రవారం వస్తున్నా, ఆదివారం వస్తున్నా.
శుక్రవారం అండ్ ఆదివారం వస్తున్నా అంటే మనకైతే.
అవునన్న.
ఇంకా అట్టర్ క్వాలిటీ చూడండి మనకైతే. చూడండి శనకట్టు కూడా నెంబర్ 1 ఉంది, దీని కూడా చూడండి. సో దీని కూడా బాగుంది చూడండి. ఓకే పర్లేదు అన్న. ఈ జెర్సీ గురించి చెప్పండి అన్న.
అన్న ఇది ప్యూర్ జెర్సీ అనేది.
ఓకే
ఇది 15 లీటర్ కెపాసిటీ అన్న.
ఓకే,
రైతు మనకు పొద్దుగల 15, సాయంత్రం 10, 30 లీటర్ కెపాసిటీ అని చెప్పాడు.
పూటకు 15?
అవునన్న.
ఫ్రెండ్స్ చూడొచ్చు మనకైతే పూటకు 15 లీటర్లు అంట మనకైతే. ఇది ఎన్ని పాలు అవుతుంది అన్న?
ఇది కడాలేసిందన్న ఇప్పుడు.
ఇప్పుడు కడలు వేసింది.
అవునన్న.
ఇప్పుడు ఇంత మూడైతా ఫ్రెండ్స్, ఇప్పుడు ఇంత మనకు మూడైతా ఉంట మనకి చూడొచ్చు మనకైతే.
అవునన్న. చూడన్న సైజ్ చూడన్న ఎంత ఉందో.
అండ్ సైజు చూడండి, దీని ఇంకా అట్టర్ క్వాలిటీ చూపిస్తాం మనకైతే. పొడిగి చూడండి, 15 లీటర్ కెపాసిటీ అంట మన ఫ్రెండ్స్ మనకైతే. రోజు మీద 15 లీటర్లు అంటే పూటకు 15 లీటర్లు అంటే రోజు మీద వచ్చేసి 30 లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు అండి మనకైతే. సో చూడండి దీని హైట్ చూడండి. ధరలు అయితే మనకు ధరలు అయితే చెప్పడానికి రాస్తుంది మనకి.
ప్యూర్ జెర్సీ అన్నది. ప్యూర్ జెర్సీ.
ఏంటంటే 75,000 నుంచి అయితే ఉన్నాయి మనకైతే. 365 రోజులు అయితే అవైలబుల్గా ఉంటాయి. ఎప్పుడు వచ్చినా ఇక్కడ ఆవులు ఉంటాయి మనకైతే. శ్రీకృష్ణ డైరీ ఫామ్లో ఎప్పుడు వచ్చినా మీకు ఆవులు ఉంటాయి, తీసుకునే వాళ్ళు తీసుకోవచ్చు. మినిమం అయితే 75,000 నుంచి అయితే ఉంటాయి మనకైతే ఇక్కడ ఆవులు అయితే. ప్రైజ్ అయితే అవును అట్టర్ క్వాలిటీ చూడండి ఎంత చేస్తుంది కానీ
చూడు అట్టర్ చూడండి అన్న. ఇగో అట్టర్ చూడండి. ఇగో ఇంకా చేస్తాను, ఇంకా చాలా వేయాలి అట్టర్.
అంతా నిండిపోతుంది.
15 డేస్ టైం పడతానా?
ఇంకా చాలా టైం ఉంది ఫ్రెండ్స్ మనకైతే.
ఇగో ఇగో ఇగో
ఒక 10 రోజులు టైం పెట్టుకోండి డెలివరీకి అయితే చూడొచ్చు. అవును చూడండి,
ముంగలు చూడండి, ముంగల ఇక సన్న కట్టు చూడండి. నాలుగు నాలుగు సన్ను సన్ను గియాబు సన్ను ప్యూర్ వైట్ బ్లాక్ కాకుండా చూడండి, రెడ్ అండ్ వైట్.
అవును సన్కట్. ఓకే ఓకే చూడండి మరి. ఓకే అందాడ మనకైతే ధర కావాలంటే అన్న ఫోన్ నెంబర్ ఇక్కడ పెడతాను, అన్నకైతే కాల్ చేయండి. ఏమన్నా ఇక్కడ రండి, వచ్చిన తర్వాత చూసుకోండి, చూసుకొని ఏ ఏమైనా వస్తే యాభై తీసుకోండి.
రండి
సరేనా? మీకు వీడియోలో ఏం అర్థం కాదు మీకు అయితే. ఇక్కడ నార్మల్గా అయితే 20 ఆవులు అయితే లోడ్ తినే అని చెప్పి చూపిస్తున్నాం మనకైతే. ఓకే అన్న, ఈ గిర్లాండ్ గురించి చెప్పండి అన్న.
తలకాయ మీద అన్న. ఇది సెకండ్ లాక్టేషన్ అన్న. ఇది 6 పళ్ళతో ఉందన్న, ఈనడానికి ఉంది
ఇప్పుడు ఇంతే ఫ్రెండ్స్, ఈయన నీకు ఉందంట ఫ్రెండ్స్, 6 పాలతో అయితే ఉందంట మనకైతే చూడొచ్చు. అండ్ ప్రజెంట్ అయితే ఇది మనకు మిల్కింగ్ కెపాసిటీ కూడా అడుగుదాం, ఎంతవరకు చెప్తారు అన్న వాళ్ళు ఒకసారి అయితే. అని చెప్పండి అన్న, ఇది మిల్కింగ్ కెపాసిటీ ఎంతవరకు చెప్తారు
అన్న. ఇది 12 12 24 నుంచి 25 లీటర్ల మధ్యలో ఇస్తున్న రోజు.
ఫ్రెండ్స్ చూడొచ్చు. అండ్ రోజు మీద 24 నుంచి 25 లీటర్ల మధ్య అయితే పెట్టుకోవచ్చు అంట లోడింగ్లో అయితే.
ఇయ్యాలనే లోడింగ్ వచ్చింది కదా, జర నీకు కావాలంత కండిషన్ కొడతలేవు.
అవును కొంచెం ఓకే, మంచిగా సెట్ అయిపోతాయి.
రేపైతే నీకు కండిషన్ కొడతాయి.
ఓకే చూడొచ్చు. ఏంటంటే పనుకోలు వేసాగా ఫ్రెండ్స్ మనకైతే ఇవాళ మంచిగా యథార్థం అనుకుంటాయి, రేపటి వరకు అయితే మంచిగా సెట్ అయిపోతాయి అవలైతే చూసుకోవచ్చు. ఇంకా లెటర్ క్వాలిటీ చూడండి. ఇది మనకైతే ధర అంటే దీని ధర కావాలంటే గిర్లాండ్ ధర ఎంత అని చెప్పేసి ఒకసారి అయితే ఫోన్ చేసి అయితే అడగండి మీరు అయితే చెప్తాడు అన్న కూడా మనకైతే. వీడియోలో అయితే చెప్పడానికి అయితే రాదనమాట మనకైతే చూడొచ్చు. ఓకే
మంగళ
అన్న, ఈ రెండు జతల గురించి చెప్పండి అన్న.
ఈ రెండు పాల వల్ల దూడలన్నా, ఈ రెండు అనుకున్నాయి.
ఓకే ఫ్రెండ్స్ చూడొచ్చు, రెండు తరపులు అనమాట మనకైతే. రెండు సేమ్ డబుల్ యాక్షన్ ఉన్నాయి మనకైతే చూడొచ్చు. రెండు అయితే పాలపళ్ళతో అయితే ఉన్నాయంట మనకైతే చూడొచ్చు. ప్రజెంట్ ఇది ఏం బ్రీడ్ అన్న? ఇది రెండు హెచ్ఎఫ్ అంట,
హెచ్ఎఫ్ లేవి రెండు, HF cross 70% HF, 30% cross.
70% HF అంట, 30% హెచ్ఎఫ్ క్రాస్ అంట ఫ్రెండ్స్ మనకైతే చూడొచ్చు.
రెండు 15 రోజులు 15 రోజులు ఉంటాయి నినడానికి.
ఈనానికి ఫ్రెండ్స్ ఈనానికి 15 రోజులు 15 రోజులు టైం పడుతుంది అంట ఈనానికి అయితే.
అవునన్నా.
ఇంకా లట్ట క్వాలిటీ కూడా మనకైతే. అండ్ మనకి ఇంకా ఇది మిల్కింగ్ అంటే ఏమైనా చెప్పడానికి వచ్చానా?
8-8 లీటర్లు పారేసిస్తాను ఈజీగా. 16 నుంచి 15 లీటర్ల మధ్యలో ఇస్తాను ఒకటి రోజు మీద.
పూటకు వచ్చేసి మనకైతే 8 బాగా అయితే పెట్టుకోవచ్చు అంట ఫ్రెండ్స్.
ఇక అటర్ చూడండి,
మనకైతే రెండు పూటలు వచ్చేసి 16 లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు అండి. రెండు అయితే మనకైతే ఈ బ్రీడ్ బట్టి అన్న అయితే చెప్పడం జరిగింది అనమాట మనకైతే చూడొచ్చు. అండ్ మనకైతే దీంట్లో ధరలు కావాలంటే అన్న ఫోన్ నెంబర్ ఇక్కడ పెడతాను, అన్నకైతే కాల్ చేయండి మనకైతే. ఇది మనకు ముంగల చూడండి. ప్రజెంట్ అయితే మనకి ఇది హెచ్ఎఫ్ అంటే హెచ్ఎఫ్ క్రాస్ అంటే మనకైతే చూడొచ్చు.
పళ్ళు పళ్ళు లేవన్నవి కరెంట్ పళ్ళు చూద్దాం.
ఎన్ని పళ్ళతో ఉందన్న? పాల పళ్ళ రెండు పళ్ళతో అయితే ఉంది ఫ్రెండ్స్ మనకైతే చూడొచ్చు.
పాల పండ్లు ఇగో రెండు పండ్లు ఇది. ఇది
రెండు పళ్ళు.
ఇది చూడండి,
ఇది చూడండి, ఇగో ఇది ఒకటే పని వేసింది కానీ.
ఇది ఊసిపోతుంది మళ్ళీ అసలు.
ఓకే పాల పళ్ళతో అయితే ఉన్నాయి ఫ్రెండ్స్ మనకైతే చూడొచ్చు మనకైతే. అండ్ దీంట్లో ధరలు కావాలంటే అన్న ఫోన్ నెంబర్ ఇక్కడ పెడుతున్నా, అన్నకైతే కాల్ చేయండి ఫ్రెండ్స్ మనకైతే. ఇగో ఇది
కింద నరాలు చూపి, సంక చూపి, సన్లు.
సన్లు చూడండి, ఇది కూడా అండి. ఏంటంటే కొంచెం టైం ఉంది అన్న, నిన్ననే లోడింగ్లో పొద్దున లోడింగ్లో వచ్చింది, ఇవాళ లోడింగ్లు వచ్చాయి కాబట్టి రేపటి వరకు మంచిగా సెట్ అయిపోతాయి.
ఈ రోజు వచ్చింది, ఈ రోజు వచ్చినాయి, ఈ రోజు వచ్చింది.
అయితే పొడుగు చేసింది కూడా గుంజుకుపోతుంది అన్నారు మనకైతే. రేపటి వరకు అయితే సెట్ అయిపోతుంది మనకైతే. ఏమన్నా అన్న ఫోన్ నెంబర్ ఇక్కడ పెడుతున్నా, అన్నకైతే కాల్ చేయండి. 20 ఆవులు అయితే లోడ్ తినే మనకైతే. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడే ఒక ఆవు అయితే డెలివరీ అయిపోయింది మనకి. అంటే ఏంది అనమాట మనకైతే చూడొచ్చు. ఇది దూడ ఏం దూడనా?
ఆరుదుడన్న.
ఆరుదూడ అంట మనకైతే చూడొచ్చు. మనకి ఇది ఏం దూడనా?
హెచ్ఎఫ్ క్రాస్ అనేది.
హెచ్ఎఫ్ క్రాస్ అంట మనకైతే. అండ్ మనకి ఇది మిల్కింగ్ కెపాసిటీ అయితే మనకైతే అన్నమాటలు అయితే కనుక్కున్నాము. చెప్పండి అన్న, మనకి మిల్కింగ్ ఎంత వరకు పూటకి?
ఇది 12 లీటర్లు ఇస్తాను టైంకు. 25 లీటర్లు రోజు మీద.
రోజు మీద 25 లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు అంటే మనకైతే చూడండి. పొడుగు చూడండి, ఇంకొక మొహం చూడండి. అంటే ఇప్పుడు ఈయన ఎన్నో అవుతామన్నది?
సెకండ్ లాక్టేషన్ అన్న.
ఇప్పుడు ఎనిమిది రెండో అవుతా అంట మనకైతే చూడొచ్చు. ఇది మనకు క్రాస్ అంట మనకైతే, హెచ్ఎఫ్ క్రాస్ అంట. అండ్ దీని ధర కావాలంటే అన్న ఫోన్ నెంబర్ ఇక్కడ పెడుతున్నా, అన్నకైతే కాల్ చేయండి. పూటకు వచ్చేసి 12 లీటర్ల కెపాసిటీ అంట. అండ్ మనకు రోజు మీద అయితే ఎంతవరకు అంటే మనకైతే రోజు మీద
25 25 లీటర్లు.
25 లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు ఫ్రెండ్ మనకైతే చూడొచ్చు. ఇంకా అట్టర్ క్వాలిటీ చూడండి. ఇప్పుడు పాలు తీస్తారు, ఇంకా అయితే పాలు అయితే తీయలేరు అనమాట మనకైతే.
ఇప్పుడే డెలివరీ అయింది.
ఇప్పుడే డెలివరీ అయిపోయింది కాబట్టి కొంచెంసేపు అయినాక పాలు తీస్తారు. మనకి ఈ యాప్ గురించి కూడా చెప్పండి అన్న మనకైతే. ఇదేం చూడన్నా?
జెర్సీ అనేది.
జెర్సీ అంట ఫ్రెండ్ మనకైతే చూడొచ్చు. జెర్సీ అన్న ఇది?
అవునన్న.
ఇది మనకు హెచ్ఎఫ్ టైప్లో ఉంది మనకి.
Jersey Jersey.
Okay, మనకి ఇది ఎన్ని పాలు తోటి ఉందన్న?
ఇది కడలేసిన థర్డ్ లాక్టేషన్ అన్నది.
ఇప్పుడు ఇంత మూడో అవుతా అంట ఫ్రెండ్ మనకైతే చూడొచ్చు.
అవునన్న.
అండ్ ఇంకా కొంచెం టైం అన్నట్టు ఉందన్న ఇది.
అవునన్న.
ఇది మనకు వచ్చేసి అండ్ ఒక 10 రోజులు అయితే టైం పెట్టుకుని ఫ్రెండ్ మనకైతే. పొడి చూడండి, శనక చూడండి. అండ్ దీని ధర కూడా కావాలంటే అన్న ఫోన్ నెంబర్ ఇక్కడ పెడుతున్నా, నాకైతే కాల్ చేయండి. లేట్ ఎందుకు ఇంకా మనకైతే. మొత్తానికి అయితే ఆ 22 21 ఆవు అయితే అమ్మకానికి అయితే ఉంది ఫ్రెండ్ మనకైతే. అండ్ హెచ్ఎఫ్ ఉన్నాయి, హెచ్ఎఫ్ క్రాస్ ఉన్నాయి, జెర్సీ ఉన్నాయి, జెర్సీ క్రాస్ ఉన్నాయి, అండ్ గిర్లాండ్ కూడా ఉన్నాయి మనకైతే చూడొచ్చు.
గిర్లాండ్ ఉంది.
అండ్ చూడొచ్చు. ఓకే అన్న, రెండు జతలకి వేయించాను.
మనము
ఏం రేటు ఉన్నాయి రెండు?
హెచ్ఎఫ్ అన్న రెండు.
ఇది హెచ్ఎఫ్. ఓకే, ఎన్ని పళ్ళు తోటి ఉందన్న?
అన్న ఇది 6 పళ్ళు ఉంది, అది కడలేస్తున్నాను
ఫ్రెండ్స్ ఇది 6 పళ్ళతో అయితే ఉందంట మనకైతే చూడొచ్చు మనకైతే. అండ్ ఇప్పుడు దీంతో రెండో వెయ్యితామంట మనకైతే. అండ్ ఇంకా లెటర్ కాల్ చూడండి. ఇది మనకు మిల్కింగ్ కెపాసిటీ చెప్పన్నా
అన్న. ప్రజెంట్ మన డైరీలో అయితే ఇప్పుడైతే 11 లీటర్లు వెళ్తున్నాయి అన్న. రెండు గినంగా ఇది నేను చెప్పి ఇది రెండు 11 11 లీటర్లు వెళ్తున్నాయి 10.5 11 10.5 11 లీటర్ ఈయనే అన్న రెండు ఇన్ని.
పూటకి. అంటే ఈయన ఇది. ఓకే, ఎన్ని రోజులు అవుతుందన్న ఇది?
ఈయన ఇది ఏమో 6 డేస్ అయింది అన్న, 6 రోజులు అయింది.
6 రోజులు అవుతుంది. వారం అనుకో, వారం అనుకో.
ఇది 6 రోజులు అయింది.
ఇక ఇప్పుడు రెడీ అన్న చెప్పు పాలు తింది కదా.
వారం అది రెడీ 10.5 రెడీ అన్న పక్క.
10, 10.5.
10.5 10 10.5 రెడీ.
ఓకే ఫ్రెండ్స్ చూడు అంటే ఓకే, ఇప్పుడు రైతులు వచ్చే వాళ్ళు ఎంతవరకు తీసుకోవచ్చు ఇప్పుడు దీని రేటా?
పాలు వండుకొని తీసుకోవచ్చు అన్న, పాలు వండుకొని తీసుకోవచ్చు అన్న. 10 10.5 తింటున్నా.
ఓకే ఫ్రెండ్స్ చూడొచ్చు. రోజు మీద దీని రేట్ ఎంత?
ఇది గినంగా సేమ్ తింటున్నా. ఇది గినంగా 10 10.5 ఇస్తున్నాను.
10, 10.5. ఓకే, మొత్తానికి 21 లీటర్ ఇస్తుంది అనమాట.
రెండు 21 22 లీటర్లు ఇస్తున్నాను.
ఓకే ఫ్రెండ్స్ చూడొచ్చు. ఇది మనకి ఇదేం కూడా అన్న మనది?
ఇది హెచ్ఎఫ్ అన్న రెండు. హై
ఓకే, రెండు హెచ్ఎఫ్ అంట మనకి. ఇది ఎన్ని పాలు తట్టుంది?
అన్న ఇది కడలు వేస్తుందన్న ఇప్పుడు కొత్త కడలు అన్న.
కడలు వేస్తుంది, ఇప్పుడు కడలు వేస్తుంది అంట ఫ్రెండ్స్ మనకి చూడొచ్చు.
హై హై
ఇగో ఆల్రెడీ రెడీ ఉన్నా అంట పాలు. ఎవరన్నా వచ్చే వాళ్ళంటే పాలు చెక్ చేసుకొని తీసుకోపోవచ్చు. ఇగో కనుక చూడండి, పొడుగు చూడండి, పొడుగు నరాలు, ఇవన్నీ పొడుగు నరాలు మనకైతే చూడొచ్చు. ఇది ఇప్పుడు ఏంటంటే దీన్ని చూడాలని చూడాలన్నా మళ్ళీ దీన్ని చూడని చూడ దాన్ని.
అన్న అన్న మొగదూడలు అన్న, ఈ రెండు మొగదూడలే అన్న.
ఓకే ఫ్రెండ్స్ చూడొచ్చు. దీంట్లో ధరలు కావాలంటే అన్న ఫోన్ నెంబర్ ఇక్కడ వస్తున్నా, అన్నకైతే కాల్ చేయండి. అండ్
ఆవులన్నీ మినిమం 10 లీటర్లు అన్న. 8 నుంచి 10, 12, 15 లీటర్లు ఇచ్చేటి అన్న.
స్టార్టింగ్.
స్టార్టింగ్ నుంచి 8 లీటర్ల నుంచి స్టార్టింగ్ అన్న.
ఓకే ఫ్రెండ్స్, చూడొచ్చు. ఈ విధంగా ఉన్నాయి మనకి. అట్టర్ క్వాలిటీ కూడా అండి, అట్టర్ క్వాలిటీ కూడా.
ఇంకా అవతల అయినా ఉన్నాయి, చూపిద్దామన్న.
ఓకే ఫ్రెండ్స్, ఒక్కసారి అయితే చూడండి, మనకైతే మనకు ప్రతి ఒక్క ఆవైతే మనకైతే రేట్లు అయితే చెప్పడానికి అయితే రాదనమాట. మనకైతే ఇక్కడ మన ప్రైస్ అయితే 75,000 నుంచి అయితే ఉన్నాయి మనకైతే ప్రస్తుతానికి అయితే.
75, 80.
75, 80, 1,30,000 వరకు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్ మనకైతే. చూడండి ఇప్పుడే.